Hi friends, welcome back to our channel. మబ్బు చూడండి ఎలా పడుతుందో. నేను వర్షం రాదు అనేసి అనుకున్నానులే, కానీ పడేటట్టే ఉందండి. చూసారా ఎంత నల్లగా పడుతుందో అసలు. ఇవేమో ఇగోండి ఈ చెత్తలో మేస్తున్నాయి అన్నమాట. ఇవ్వండి కనిపిస్తున్నాయా? ఈ చెత్తలో మేస్తున్నాయి. వర్షం పడేటట్టే ఉంది. ఎలాగో గొడుగు అయితే పట్టుకొచ్చాను. యాక్చువల్గా అయితే గొడుగు వద్దులే అనేసి అనుకుంటూ ఉన్నాను. కాకపోతే ఎండ అయితే ఏం కొట్టలేదు. మార్నింగ్ అయితే కొద్దిసేపు అయితే కొట్టిందనమాట. సో ఆ ఎండని చూసి నైన్ నైన్ థర్టీ ఆ టైంలో అయితే ఎండ కొట్టింది. ఆ ఎండని చూసి ఇక వర్షం పడదులే, అది ఎందుకులే గొడుగు, అదొక బరువు అనేసి అనుకున్నాను అనమాట. సో మళ్ళీ ఎందుకో ఎక్కడో ఒక పక్క అయితే తీసుకెళ్దాం, పోనీ పోనీలే పోయేదేముంది అదే ఉంటుందిలే అనేసి పట్టుకొచ్చానమాట. పట్టుకురావడమే మంచిది అయిపోయింది. ఇగోండి చూసారా ఎంత నల్లగా పడుతుందో మబ్బు అయితే. మరి వర్షం పడుతుందో పడదో తెలియదులే, కానీ మబ్బు అయితే బాగా పడుతుంది అనమాట. ఎంత పెద్ద వర్షం వస్తుందో ఏమో తెలియదులే కానీ. సో ఇవైతే ఇక్కడ మేస్తున్నాయి. వాటర్ బాటిల్ కూడా తెచ్చుకున్నాను. ఇదిగోండి రోజు ఇందులో సగానికి అయిపోయాయి అనమాట వాటర్. సో ఇవాళ వాటర్ కూడా ఏం తాగలేదు, ఎందుకంటే చల్లగా ఉంది కదా అనేసి వాటర్ కూడా తాగలేదనమాట. సో అమ్మ అమ్మ వాళ్ళేమో భద్రాచలం వెళ్ళారు, హాస్పిటల్కి వెళ్ళేసి హాస్పిటల్కి వెళ్ళారనమాట. మొన్న రీసెంట్గా మొన్న మా మరదలు డెలివరీ అయింది కదా, సో మళ్ళీ ఒకసారి ఒక ఫోర్ ఫైవ్ డేస్కి రమ్మన్నారంట. సో మళ్ళీ వెళ్ళారు. వాళ్ళు వస్తారేమో, అమ్మని ఇక్కడ పెట్టి నాకు కొంచెం పని ఉంది, పాల్వంచ వెళ్ళే వెళ్ళే పని ఉందనమాట, పాల్వంచ వెళ్ళేసి వద్దాము అనేసి కాల్ చేశానులే కానీ ఇంకా వాళ్ళ పని అవ్వలేదంట. వాళ్ళు భద్రాచలం నుంచి బూర్గంపాడు వెళ్ళారంట. వాళ్ళు బూర్గంపాడు నుండి ఇంటికి వచ్చేసరికి ఇక నేను గేదెల్ని తోలుకెళ్ళే టైమే అవుతుంది. సో ఇంకెప్పుడు వస్తారు వాళ్ళు. సో చూస్తాను, వర్షాన్ని బట్టి వెళ్ళాలా వద్దా అన్నదైతే చూస్తానన్నమాట. ఇది చూడండి అడవి మొత్తం చెత్త అంతా దాని తలకాయకి చుట్టేసుకొని ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే మేస్తున్నాయి. అమ్మ నిన్న ఇటే మేసి మేపింది కదా, అయితే డైరెక్ట్ తోలుకొని వచ్చినాయి అయ్యే నన్ను తీసుకొని వచ్చాయి అనమాట. నన్ను తోలుకొని వచ్చాయి, వాటిని నేను తోలుకు రాలేదులే కానీ అవే నన్ను తోలుకొని వచ్చాయి అనమాట. నిన్న నేను కొంచెం పని ఉందనేసి వెళ్ళిపోయాను కదా అమ్మని ఇక్కడ పెట్టేసి. అయితే ఇక అమ్మ ఏమో అటు నుండి తోలుకొని వచ్చి ఈ సందులో మేపిందనమాట. నిన్న నేను వచ్చిన తర్వాత కూడా ఇటు తోలుకొని మేపు ఈ సందులో ఈ చేను కనిపిస్తుంది కదా పత్తి చేను, అది మా అత్తయ్య వాళ్ళ పెద్ద అత్తయ్య వాళ్ళదన్నమాట. ఇక్కడ మేపు అత్తయ్య వాళ్ళ చేను పక్కన అక్కడ గడ్డి బాగుంది అనేసి చెప్తే ఇక డైరెక్ట్ వచ్చాయండి. వచ్చి ఇక్కడ మేస్తాను నేను. అటునాడు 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 ఇటు కాదు. బాగా ఉరుముతుందండి వర్షం. ఏ విధంగా ఏ రేంజ్లో పడుతుందో ఏమో తెలియదులే కానీ బాగానే ఉరుముతుంది.
సో మార్నింగ్ దోశ ఒక్కటే తిన్నాను అనమాట. టిఫిన్ ఏం టిఫిను ఒకటే తిన్నాను, ఫుల్ ఆకలి అవుతుంది. ఒకటే దోశ తిన్నాను, ఎందుకు మార్నింగ్ అంతగా ఆకలి అవ్వలేదండి, అందుకే తినలేదు. బట్ ఇప్పుడైతే ఫుల్ ఆకలి అవుతుంది అనమాట నాకైతే. మా అమ్మ వస్తుందేమో త్వరగా అన్నం పట్టుకుని, అమ్మ అంటే అమ్మని ఇక్కడ పెట్టేసి వెళ్ళి అన్న త్వరగా అన్నం తిందాం అనేసి అనుకుంటున్నానులే కానీ అమ్మ మా అమ్మ త్వరగా వచ్చేటట్లేదు. ఎందుకంటే వాళ్ళ పని పని అనేది ఇంకా అవ్వలేదన్నమాట. వాళ్ళ హాస్పిటల్ నుండి బ్యాంకుకి వెళ్ళారు. వాళ్ళు బ్యాంక్ పని అయితే కానీ వాళ్ళ ఇంటికి రారు. వాళ్ళ ఇంటికి వచ్చేసరికి వర్షం ఫుల్గా దిగుద్ది. ఆ వర్షానికి మా అమ్మ ఇక రాదు, వర్షం పడుతుంది నేను రాను అనేసి అంటదన్నమాట. వర్షం పడ్డా ఏం పడ్డా మాత్రానికి తోలకెళ్ళే టయానికి తోలుకెళ్తాను. టూ థర్టీకి అయితే మే మేపుతూ మేపుతూ తోలుకొని వెళ్తాను. ఇంటికి వెళ్ళేసరికి three, three ten, three fifteen, ఒక్కొక్కసారి త్రీ అలా అవుతుంది అనమాట. నిన్న యాక్చువల్గా అయితే ప్రేయర్ ఉండే మా పక్కన, కానీ వర్షం పడ్డది నిన్న, దానివల్ల ప్రేయర్ క్యాన్సిల్ అయిందనమాట. ఇవాళ కూడా ప్రేయర్ ఉంది, మొండిగుంటలో ప్రేయర్ ఉందన్నమాట ఇవాళ. మరి ఇవాళ ఉంటుందా క్యాన్సిల్ అవుతుందా అన్నది అయితే తెలియదు. సో ఇక్కడ రాయిందిగా, ఈ రాయి మీద కూర్చుందాం, అవే మేస్తాయి. ఇదిగోండి బాటిల్, వాటర్ బాటిల్ ఇందులో సగానికి అయిపోయాయి. ఇక్కడ దాకా తాగేదాన్ని, ఈ టయానికల్లా వన్ కల్లా ఇక్కడ దాకా తాగేదాన్ని. కానీ ఇప్పుడైతే మాత్రానికి ఎంత నీళ్ళు తెచ్చానో అంత నీళ్ళు అలానే ఉన్నాయి. కొన్ని తాగాను అనమాట, ఒక రెండు సిప్పులు తాగాను అంతే, ఇక అంతకుమించి ఏం లేదు. సో ఇవైతే ఇక్కడ మేస్తున్నాయి. సో గడ్డి ఉండి ఉంటే కనుక మేపే మేపవలసినంత అవసరం వచ్చేది కాదులేండి. ఎందుకంటే ఇక గడ్డి ఉంది కదా అనేసి మబ్బు పట్టినా కూడా అమ్మ వర్షం పడుతుందేమో నేను మేపను అనేసి అనుకునేదాన్ని. ఇక గడ్డి లేదు కాబట్టి వర్షం పడ్డా మేపాల్సి వస్తుంది అనమాట గొడుగు పట్టుకొని. వర్షం తగ్గుద్దేమో జాడు విత్తనాలు చల్లుదాం అనేసి అంటే ఆ వర్షం తగ్గట్లేదు. జాడు విత్తనాలు పోసే టైంకి నేను నేను ఖాళీగా ఉండట్లేదు. నేను ఖాళీగా ఉన్న ఖాళీగా ఉన్న టైంలో ఏమో వర్షం పడుతుంది అనమాట. దానివల్ల బాగా ఇబ్బంది అయిపోయింది. ఈసారి మాత్రానికి ఏది చేసినా ఏం చేసినా కూడా జాడు పోయాల్సిందే. మబ్బు అయితే బాగానే పట్టిందండి. స్టార్ట్ అయింది వర్షం కూడా, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అన్నమాట. కనిపిస్తున్నాయో లేదో మీకు కానీ ఇగోండి నా చేతి మీద అయితే పడుతున్నాయి చిన్న చిన్న సన్నటి చినుకులు అనమాట. ఇక్కడ ఒకటి పడ్డది.
చూస్తుంది మరి ఏం చూస్తుందో మరి దానికి ఏం అర్థమవుతుందోలే కానీ చూస్తుంది. అవైతే మేస్తున్నాయి. సో మరి నేను ఇంటికి వెళ్ళేసరికి తడిచిపోతున్నాయి. నిన్నైతే తడిచిపోతున్నాయేమో అన్న భయం వేసిందిలే కానీ తడిచిపోలేదు. నిన్న ఇంటికి వెళ్ళంగానే ఎలాగో వర్షం పడిందనమాట. ఇవాళ అయితే మాత్రానికి గొడుగైతే ఉందిలేండి, బట్ చూడాలి తడుస్తానా లేదా అన్నదైతే. మా ఊళ్ళో చాలామంది వర్షం వచ్చినా మేపుతారండి గేదెలు. బాబోయ్ వాళ్ళు ఎలా మేపుతారో ఏమో నాకైతే అర్థం కాదులే కానీ వర్షం వచ్చినా మేపుతారనమాట వాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళకి గడ్డి ఉంటుంది, గడ్డి ఉన్నా కూడా వర్షం వచ్చినా కూడా తిప్పి మేపుతారనమాట. మా ఊళ్ళో ఒక అక్కను అలాగే మేపిన అక్క, అంటే సారీ మేపిన అంటున్నా, సారీ సారీ ఒక అక్కను అలాగే అడిగినా అనమాట. ఏమని అడిగినా అంటే, అక్క డైలీ మేపుతారు, మూడు వందల అరవై ఐదు రోజులు మేపుతూనే ఉంటారు అనేసి అంటే, కట్టేసి మేపొచ్చు కదా అనేసి అంటే, ఆమె అన్నది పేడ తీయాలి కదా చెల్లె అందుకే మేపుతాము, పొద్దున్న సాయంత్రం పేడ తీయాలనేసి అన్నది. నేను ఆమెని ఏమనాలా ఏమనకూడదా అట్లనే చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఆమె పేడ తీయడం కోసం ఈమె బయటికి వెళ్ళి మేపుద్దా అనేసి అనుకున్నాను అనమాట. అలా అయినా మార్నింగ్ టైంలో తీయాలి కదా అనేసి అనుకున్నా. మళ్ళీ ఆమెకు అదే చెప్తామనుకున్నానులే కానీ చెప్పలేదనమాట. ఎందుకంటే మళ్ళీ ఏమన్నా అంటదేమో అనేసి సైలెంట్గా ఉన్నానమాట. సో ఇదండి, వర్షం అయితే పడుతుందా పడదా చెప్పలేను. వర్షం పడితే మాత్రం ఖచ్చితంగా మీకు షార్ట్ వీడియో ఒకటి తీసి అయితే పెడతాను. ఇప్పుడైతే సన్నటి చినుకులు అయితే పడుతున్నాయి. ఇవేమో ఇక వేస్తున్నాయి కదా మేపి టూ థర్టీకి అయితే ఖచ్చితంగా తోలుకొని అయితే వెళ్తాను. మేపుతూ మేపుతూ తోలుకెళ్తాను టూ టూ థర్టీకి. టైం వచ్చేసి వన్ అవుతుంది అనమాట. సో చూద్దాం ఏమవుతుంది ఏంది అన్నదైతే. టూ డేస్ అయితే ఇక కుదరదు, మరి మా ఊళ్ళో ఏం చేస్తారో ఏమోలే కానీ ఫ్రైడే థర్స్డే థర్స్డే ఫ్రైడే రెండు రోజులు ప్రేయర్స్ ఉన్నాయన్నమాట చర్చ్లో. యూత్ యూత్ సెమినార్స్ జరుగుతున్నాయన్నమాట. వచ్చేది ఉండదు ఇక అక్కడే. సాటర్డే ఫ్రైడే ఈవినింగ్కి అయితే ఇంటికి అయితే వస్తామన్నమాట. ఇక మా వాళ్ళు ఏం చేస్తారేమో. నిన్ననే మా నాన్న చెప్తా ఉంటే మా నాన్న గేదెలు గేదెలు అనేసి అంటా ఉన్నారు అనమాట. వాళ్ళే ఇక ఏదో ఒకటి చేసుకుంటారు. ఇక మా అమ్మ ఇక మేపుద్ది. చూద్దాం ఇక దాన్ని బట్టి ఏ ఎలా జరుగుద్ది ఏం జరుగుద్దా అన్నది అయితే. మ్యాక్సిమం నేను ఉంటే కనుక నేనే మేపుతాను, నేను లేకపోతే అమ్మ మేపుద్ది. అమ్మ నేను తప్ప ఎవరు మేపరు. సమ్మర్లో ఇక వదిలేస్తాం గేదెల్ని. మా నాన్న చూస్తూ ఉంటారు అనమాట అప్పుడప్పుడు ఎక్సెల్ని పెట్టి బండి వేసుకొని వెళ్ళి చూస్తూ ఉంటారు అనమాట. మ్యాక్సిమం అయితే నేను అమ్మ ఇద్దరమే మేపుతాము, ఎవరు మేపరు. సో మరి ఇదే ఈరోజు వీడియో అయితే. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye. నడు నడు నడు, అవి పట్టుపోయి నడు, పచ్చి చేనులోకి వెళ్తాయి. నడు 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 నడు. ఏయ్ నడు, అర్రే నడు నడు.
హై, నడు నడు, హై, నడు.